ప్రార్థనా పత్రిక, మంగళవారం ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ప్రార్థన శేషం యొక్క దుర్గము మూడు. సమయం మరియు కాలమునకు అతీతమైనది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. శేషము ప్రార్థన గురించి మాత్రమే నేర్చుకోవాలి. అదనంగా ఇది నెరవేరడానికి ఇంకా సమయం కానందున వారు సరిగ్గా ప్రార్థన చేయడం ప్రారంభించాలి. అలా చేయడం ద్వారా వారు తర్వాత సమాధానాలను అందుకుంటారు. నేడు శేషము యొక్క ప్రార్థనా దుర్గములో ఇది సమయం మరియు స్థలం యొక్క అతీతమైనది. ఇది చాలా కష్టమైన అంశము అయినప్పటికీ నెఫీలులు ఇప్పటికే సమయం మరియు స్థలం యొక్క అతీతత్వాన్ని ఆస్వాదిస్తున్నారు మరియు మూడు సంస్థలు ఉద్యమం ద్వారా సంభాషిస్తున్నారు. ఇంకా శేషము తెలుసుకొనవలసిన విషయం ఏమిటంటే రెండు వందల ముప్పై ఏడు దేశాలకు మించిన ఐదు వేల తెగలు మిషనరీలు లేదా మతపరమైన సంస్థలు ప్రవేశించలేని ప్రదేశాలు. కాబట్టి సువార్త తెలిసిన వ్యక్తులలో సమయం మరియు స్థలాన్ని అధిగమించే సమాధానం తెలిసిన వారు మాత్రమే ప్రవేశించగలరు. ఒకటి, దేవుడు. అందుకే తన ఆత్మ ద్వారా దేవుడు సమయం మరియు స్థలాన్ని అధిగమించాడు. అంతేకాదు, దేవుడు తన వాక్యం ద్వారా ఆకాశాలను భూమిని సృష్టించాడు. ఆదికాండము ఒకటి ఒకటి నుంచి పదమూడు. ఇది తెలిసిన దావీదు తన ప్రార్థనలో సమయం మరియు స్థలాన్ని అధిగమించడం గురించి మాట్లాడాడు. కీర్తన నూట మూడు ఇరవై నుంచి ఇరవై రెండో వచనం వరకు. శేషము ఆరాధన చేసినప్పుడల్లా దేవుడు ఆత్మ, ఆయన ఆరాధకులు ఆత్మతో మరియు సత్యంతో ఆరాధించాలి అని ప్రారంభించాలి. యోహాను సువార్త నాలుగు ఇరవై నాలుగు. ఇంకా పౌలు ఇలా అన్నాడు, మన పౌరసత్వం పరలోకంలో ఉంది, ప్రతి దానిని తన ఆధీనంలోకి తెచ్చే నామము. ఫిలిప్పీ మూడు ఇరవై ఇరవై ఒకటి. ప్రార్థనకు మరియు స్థలాన్ని అధిగమించు సమాధానాలకు గొప్ప తాళపు చెవి సమయం. రెండు, సాతాను. ఆదికాండము మూడు ఆరు పదకొండు ద్వారా ట్రాప్స్. అపోస్తుల కార్యాలు పదమూడు పదహారు పంతొమ్మిది. విగ్రహాల పుణ్యక్షేత్రాలు మరియు అవిశ్వాసం యొక్క ఆరు స్థితులు. సాతాను సమయం మరియు స్థలాన్ని అధిగమించి పనిచేస్తాడు. ఈ విధంగా సాతాను మోసం కింద మిగిలి ఉండడం ద్వారా సమయం మరియు స్థలాన్ని మించిన ఆధ్యాత్మిక సమస్యలు వస్తాయి. మూడు, క్రీస్తు. అందుకే క్రీస్తు తన పునరుత్థాన సందేశంలో సమయం మరియు ప్రదేశానికి అతీతంగా వాగ్దానం చేశాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పదహారు నుంచి ఇరవై, మార్కు సువార్త పదహారు పదిహేను నుంచి ఇరవై, అపోస్తుల కార్యములు ఒకటి ఎనిమిది. శేషాచలంలో ముద్రించిన దాన్ని బట్టి భవిష్యత్తు మారుతుంది. ప్రమాదాలు లేదా ఇబ్బందులను కలిగించే వ్యక్తులలో నిస్సందేహంగా వారిలో ఆధ్యాత్మిక సమస్యలు ముద్రించబడి ఉంటాయి. శేషము ప్రపంచాన్ని తరలించడానికి మరియు సమయం మరియు స్థలాన్ని అధిగమించే సమాధానాలను స్వీకరించడానికి వారు తప్పనిసరిగా సందేశాలను వినాలి. అందుకే ఉదయం పది నిమిషాలు, నిద్రకు ముందు ముప్పై నిమిషాలు, నిద్ర లేచిన తర్వాత ముప్పై నిమిషాలు సందేశము వినాలి. అలా చేస్తే అన్నీ మారిపోతాయి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, నీకు సంబంధించిన వస్తువులతో శేషము ముద్రించబడునుగాక. ప్రపంచాన్ని కదిలించే చీకటి శక్తులను నిరోధించడానికి సమయం మరియు స్థలాన్ని అధిగమించే సమాధానం తలెత్తుతుంది. శేషము ఎక్కడికి వెళ్ళినా చీకటిని బంధించడానికి సమయం మరియు స్థలాన్ని అధిగమించే సమాధానాన్ని వారికి ఇవ్వండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.